నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ జై భీమ్.
జై భీమ్.
సార్, ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది వాస్తవం. మీలాంటి వాళ్ళు ఎందరో మహా మేధావులు, ఒక దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, అత్యుత్తమ స్థాయిలో నుంచి పెన్ డౌన్ చేసిన తర్వాత కూడా కొట్లాడుకున్నటువంటి తెలంగాణలో మన ఆర్థిక స్థాయి మొత్తం కూడా వేరే రాష్ట్రీయం సంబంధించినటువంటి గుజరాత్లు కావచ్చు, మార్వాడీలు కావచ్చు తీసుకోపోతున్నటువంటి పరిస్థితి. అయితే నిజంగా గో బ్యాక్ అనే మార్వాడి అనే నినాదం నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఫలిస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తుంది. ఇప్పుడు గో బ్యాక్ ఆంధ్ర ఫలించినప్పుడు గో బ్యాక్ గుజరాత్ ఎందుకు ఫలించదు? మేము మనము గో బ్యాక్ గుజరాతీ ప్రజల్ని గో బ్యాక్ అనట్లేదు, గుజరాతీ దోపిడీదారులు అని అంటున్నాం.
ఓకే, ఓకే, ఎస్,
ఆంధ్ర ప్రజల్ని గో బ్యాక్ అనలేదు మనం, ఆంధ్ర దోపిడీదారులు అన్నాం.
ఓకే,
అట్లనే పోయింది కదా దోపిడీదారులు అంతా కూడా పోయిండ్రు కదా.
అవును,
సో కాబట్టి గుజరాతీ దోపిడీదారులు కూడా పోతారు.
ఓకే,
ఇవాళ ఎందుకు ఈ డిమాండ్ వచ్చిందంటే, ఇవాళ తెలంగాణ తెచ్చుకొని పన్నెండేళ్ళు అయింది. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకే రావాలి కదా.
అవును,
కానీ ఏమవుతుంది ఇక్కడ ఇప్పుడు మొత్తం టోటల్ వ్యాపారం అంతా గుజరాతీ చేతుల్లో ఉంది, మార్వాడి చేతుల్లో ఉంది, రాజస్థానీ చేతుల్లో ఉంది.
అవును,
ఇవాళ బేగం బజార్ ముందు మొదలుకుంటే, అంటే హైదరాబాదే కాదు మొత్తం ఇవాళ గ్రామీణ స్థాయికి కూడా పంతొమ్మిది వందల తొంభై తర్వాత గ్రామీణ స్థాయికి కూడా ఇవాళ మార్వాడీలు ఎంటర్ అయిపోయారు.
అవును,
రెండు వేల పద్నాలుగు తర్వాత మరీ బీజేపీ వచ్చిన తర్వాత ఒకే దేశము, ఒకే ఎన్నిక, ఒకే రేషన్ కార్డు, ఒకే ఓటరు, ఇలా అనేక రకాలుగా ఒకే ఒకే దాని నినాదంతో మొత్తం ఉత్తరాదిలో ఉన్న వాళ్ళందరినీ దేశమంతా, ముఖ్యంగా గుజరాతీలనైతే పూర్తిగా వాళ్ళని దే ప్రప దేశమంతా పంపించింది.
ఓకే అనేసి పూర్తి,
ఇలా ప్రపంచమంతా నాశనం చేస్తున్న గుజరాతీ మార్వాడి పెట్టుబడిదారులు మొత్తం వాళ్ళ ఎకానమీ, వాళ్ళు ట్యాక్సీలు కట్టరు, కల్తీలు చేస్తారు, కల్తీ కల్తీ వ్యాపారం వాళ్ళది, జీరో జీరో మాల్ తెచ్చి వ్యాపారం చేస్తారు వాళ్ళు.
అవును, అవును, ఓకే, ఓకే, ఓకే,
వాళ్ళు వాళ్ళు ఏమంటారు, డబ్బులు హవాలా కుంభకోణాలు చేస్తారు వాళ్ళు.
ఓకే,
చెడ్డి గ్యాంగ్లను లాంటి దుర్మార్గాలు, అంటే ఉత్తరాది నుండి దోపిడీ, సైబర్ క్రైమ్ చేస్తారు, చేపిస్తారు. ఈ రకంగా దక్షిణాది, ఉత్తరాది నుండి దక్షిణాది వాళ్ళను దోపిడీకి పాల్పడుతూ వాళ్ళ మొత్తం వాళ్ళ సంపదను దోపిడీ చేస్తున్నారు. ఇప్పటికీ భూములు కొలాప్స్ అయిపోయినాయి. హైదరాబాద్లో ఇప్పుడు మీరు మొత్తం వచ్చే ఫ్యూచర్ సిటీ అంతా ఎవరి చేతిలో ఉంది?
అవును,
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటున్నాడు, కానీ మొత్తం వాళ్ళే కొనేస్తున్నారు.
అవును,
ఎక్కడైతే మేజర్ రోడ్లు వచ్చినాయో ఆ రోడ్ల కిరువైపులా మొత్తం అంత గతంలో ఎట్లయితే గోదావరి కృష్ణా బెల్ట్లో కమ్మ వాళ్ళు ఎట్లయితే ఆంధ్ర వాళ్ళు భూములు కొన్నారో ఇప్పుడు వీళ్ళు కొంటున్నారు టోటల్.
అవును, అవును, ఓకే,
గుజరాతీ మార్వాడీలు అంతా కూడా మొత్తం డెవలప్ అంతా భూములన్నీ కొనేసి ఎక్కడ డెవలప్మెంట్ ఉంటే అక్కడ వాలిపోతున్నారు, అక్కడ వెంచర్లు వేస్తున్నారు, అక్కడ మొత్తం భూములు కొంటున్నారు, జాగలు కొంటున్నారు.
ఓకే,
ఒక్క ఒక్కదానికి పర్మిషన్ తీసుకుని దుకాణానికి పది పది దుకాణాలు పెడుతున్నారు.
ఓకే,
ఈ రకంగా కల్తీలో పప్పులో కల్తీ, ఉప్పులో కల్తీ, వాళ్ళు చేయని వ్యాపారం అంటూ లేదు కల్తీ వ్యాపారం.
ఓకే,
మరి వల్ల ఈ కల్తీ వల్ల ఎవరు ఎవరి జీవితాలు నాశనం అవుతాయి?
మనే కదా.
అవును.
సో ఈ కల్తీ డబ్బులు, ఈ ట్యాక్స్ కట్టకపోతే తెలంగాణ నాశనం అయిపోతే దేశం నాశనం అయితే కదా.
ఎగ్జాక్ట్లీ.
హవాలా కుంభకోణం వల్ల ఇవాళ మీరు హవాలా వ్యాపారం చేస్తూ ఈ దేశానికి రావాల్సిన ఏవైతే ట్యాక్స్ కట్టాల్సిన డబ్బు ఉందో కట్టకుండా నల్లధనాన్ని అంతా కూడా మీరు తెల్లధనంగా మార్చేసుకుంటున్నారు.
అవును. టాక్సెస్. అవును.
మార్చేసుకొని ఇవాళ లాభపడుతుంది మీ మీరా దేశమా?
ఓకే.
మీరు బాగుపడుతున్నారు, తెలంగాణ బాగుపడతలేదు, మీరు బాగుపడుతున్నారు.
ఓకే.
పాపం ఆయనకు ఆయన రాజాసింగ్ తెలవక జీడిపి వాళ్ళ వాళ్ళ బాగుపడతాయి అన్నాడు. ఆయనకు పాపం అర్థం కాలే, తెలుగు అర్థం కాదు చక్కగా, ఇది అర్థం కాదు.
హ్మ్.
ఎందుకంటే అక్కడికి వెళ్ళి వచ్చిండు ఇక్కడ, ఇంతవరకు తెలుగు చక్కగా నేర్చుకోలే ఆయన.
అవును.
అందుకే ఇవాళ ఆయనకు తెలంగాణలో ఇవాళ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు ఆయనకు.
ఓకే.
అవునా? ప్రతిపక్ష హోదా కూడా ఇవాళ పోవడానికి కారణం ఏంటంటే ఆయన తెలుగు నేర్చుకోవాలి ఇక్కడ చక్కగా.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీలో మాట్లాడాల్సింది తెలుగా ఏం మాట్లాడాలి?
తెలుగు. అదే.
మరి తెలంగాణ మాట్లా తెలంగాణ వాడి వాడిని ఇంతవరకు పుట్టింది ఈడ ఈడని మొత్తం అక్కడికి వెళ్ళి ఉత్తరాది నుండి నీ మొత్తం నీ కుటుంబీకులు వస్తే నువ్వు ఇంతవరకు తెలుగు నేర్చుకోకపోతే నీకు ఎందుకు ఇస్తారు ఇక్కడ? సో కాబట్టి ఇవాళ ఆయనకు ఆ పదవి రాలేదు, బీజేపీలో ఆ పదవి రాలేక రాలేదు.
ఓకే. ఓకే.
అట్లాంటి వాడు ఇలా జీడిపి గురించి మాట్లాడుతున్నాడు. అసలు జీడిపి ఏందా అర్థం అర్థం తెలుసు ఆయనకి?
హ్మ్. ఓకే.
నేను అంటున్న ఈ సందర్భంగా డైరెక్ట్గా రాజా సింగ్తో డైలాగ్ డిబేట్ ఎక్కడికంటే అక్కడికి వస్తాను నేను.
ఓకే.
అసలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే ఏందో తెలుసు ఆయనకు? అదాని అంబానీల పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగడం కాదు, లేదంటే జీడిపి వాళ్ళ డబ్బు పెరిగితే జీడిపిని పెంచడం కాదు. ఒక కామన్ మ్యాను ఒక కామన్ మ్యాన్ రోజుకు యాభై రూపాయలు బియ్యం కొనే స్థితి రావాలి.
ఒక కామన్. ఎస్.
రోజుకు రూపాయి బియ్యము, ఉచిత బియ్యము తినే పరిస్థితి రావద్దు. అప్పుడు జీడిపి పెరిగినట్టు కాదు.
ఓకే.
కామన్ మ్యాన్ వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టగలిగితేనే రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టగలగాలి.
ఓకే.
పెడితే అప్పుడు ఏమవుతుంది? జీడిపి పెరుగుతుంది. దేశ జీడిపి కానీ రాష్ట్ర జీడిపి కానీ పెరుగుతుంది.
హ్మ్. అవును.
ఎందుకు? కొనుగోలు శక్తి పెరుగుతుంది.
అవును.
ఒక వస్తువు ఇక్కడ తయారవుతుందంటే ఇక్కడ తయారైన వస్తువు ఇక్కడ అమ్ముకున్న తర్వాతనే దాని మీద వచ్చే లాభాలను బట్టి జీడిపి పెరుగుతుంది.
వాల్యూ. జీడీపీ.
బంగారపు నిల్వల మీదనే జీడిపి పెరుగుతుంది.
అవును.
ఒక దేశ జీడిపి, ఒక దేశాన్ని క్యాలిక్యులేట్ చేయాలంటే ఆ దేశ సంపద మీద ఉంటుంది, వ్యక్తి యొక్క ఇన్కమ్ మీద ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఏమో చే తెలియకుండా మార్వాడీలు సంపాదించి దాని మీద జీడిపి ఉంటుంది అనడము, మార్వాడీలు దోపిడీ చేస్తున్నారు. ఆ దోపిడీ సొమ్ము అంతా కూడా వాళ్ళు ఇక్కడ మళ్ళీ ఇక్కడ దోపిడీ చేసి సొమ్ము అంతా తీసుకుపోయి ఎడబెడుతున్నారు, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో డెవలప్ చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రాంతాల్లో పెట్టుకుంటున్నారు.
అవును. ఓకే.
సొమ్ము ఒక్కరిది అక్కడ సోకు అక్కడ చేస్తున్నారు.
సో
మరి ఇక్కడ ఉద్యోగాలు కూడా అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు పెడతావు. అసలు ఇక్కడ ఈ ఈ జాగాలో ఈ భూమిలో ఒక వ్యాపారం నువ్వు పెట్టాలంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు కల్పించాలి నువ్వు.
కలిపి.
మరి కల్పిస్తున్నావు? ఒక్క మార్వాడి షాప్లో చూపెట్టండి, మన వాళ్ళు తెలంగాణలో ఒక్కడున్నాడు చూపెట్టండి, ఎందుకు లేరు?
ఓకే.
ఒక గుజరాతీ షాప్లో ఎందుకు లేరు?
అవును.
ఒక పంజాబీ షాపులో ఎందుకు లేరు మన వాళ్ళు తెలంగాణ తెలుగు వాళ్ళు, మన తెలంగాణలో? సో కాబట్టి ఇక్కడే వాళ్లకు డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ రంగంలో వాటా రావాలి.
ఓకే.
కోటిన్నర మంది నిరుద్యోగులు ఉన్నారు.
అవును.
కోటిన్నర మంది నిరుద్యోగులలో గవర్నమెంట్ ఇచ్చే ఉద్యోగాలు లక్ష, మరి మిగతా నలభై కోటి నలభై తొమ్మిది వేల మంది ఏం కావాలి?
లక్ష. లక్ష. అవును.
వాళ్ళు ఎక్కడికి పోవాలి? వాళ్ళకి ఇట్లాంటి ఉపాధి అవకాశాలు ఇక్కడ కల్పిస్తేనే కదా, వ్యాపార అవకాశాలు కల్పిస్తేనే కదా వాళ్ళకు ఉండేది.
ఓకే.
మరి ఇవన్నీ మీరు కొట్టేస్తే మరి మా వాళ్ళు ఏం కావాలి?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.